సిద్దిపేట జిల్లా దూల్మిట్ట మండలం లింగాపురం గ్రామంలో డిఎన్ఎస్ న్యూస్ యాజమాన్యం ఆధ్వర్యంలో మెడిసిటీ హాస్పిటల్ మేడ్చల్ సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో దాదాపు 200 మంది ఆరోగ్య పరీక్షలు చేయించుకుని తగు మందులు తీసుకున్నారు. కార్యక్రమం మాజీ సర్పంచ్ రెడ్డి మరియు బండి చంద్రయ్య సహకారంతో నిర్వహించడం జరిగింది.
ఏ కన్ను కానవస్తున్నప్పుడు వస్తే గోళీతో తక్కువ వాపులు, కాళ్ళు వాపులు, బాగా దెబ్బ తగిలింది. ఇట్లా వచ్చిన కానీ గోళీతో దిగిపోయింది.
ఎట్లకైతే జనాలు బాగుండేవాళ్ళు. అటుకో అడగుంచుకో అడుగు.
6 నెలలు.
ఎప్పటి నుంచి ఉంది షుగర్?
ఫోన్ నెంబర్కి మెసేజ్ వస్తుందమ్మా.
డాక్టర్ ఎట్లా చెప్పిండో అట్లా వేసుకో. ఇక ఈ ఆయింట్మెంట్ ఏమో నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అవి ఉంటాయి. ఇది కళ్ళ. ఏం పేరమ్మా నీ పేరు? ఆ? మంచిగా ఆడుకో, మంచి మందులు.
దూల్మిట్ట మండల్ లింగాపూర్ గ్రామంలో మెడిసిటీ హాస్పిటల్ నుండి దామోదర్ సారు, శ్రీనివాస్ సారు ఆధ్వర్యంలో ఇక్కడ హెల్త్ క్యాంపు జరగడం జరుగుతుంది లింగాపూర్ గ్రామంలో. మా గ్రామంలో హెల్త్ క్యాంప్ కోసము జనాలు చాలా మంది జనాలు వచ్చిండ్రు. ఎందుకంటే ఈ హెల్త్ క్యాంప్ అనేది ప్రతి ఒక్కరికి అవసరము. ఎందుకంటే ఇది పేదవాళ్ళ కోసము, డబ్బులు లేకపోయినా ఇది ఫ్రీ మెడిసిన్స్ కాబట్టి ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. చాలా మంది కూడా రావడం జరుగుతుంది. మళ్ళీ మండే రోజు కూడా బస్సు పెడుతుండ్రు. మండే కూడా బస్సులో ఫ్రీగా సర్జరీ చేసే వరకు సర్జరీలు, మెడిసిన్స్ ఇచ్చే వాళ్ళు మెడిసిన్లు ఇవ్వడం జరుగుతుంది. మాకు చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. చాలా thanks. ఎందుకంటే ఈ ఛానల్ డిఎస్ఎన్ ఛానల్ వారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Okay, thank you.
ఈరోజు లింగాపుర గ్రామంలో మెడిసిటీ హైదరాబాద్ వారి సౌజన్యంతో ఉచిత ఆరోగ్య శిబిరం ఏర్పరిచినందున హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని గ్రామస్తులందరూ ఉపయోగించుకొని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఓకేనా?